సమంత వరుస బ్లాక్ బస్టర్స్ ని సాధిస్తున్న ఈ బ్యూటీ ఇప్పుడు నిర్మాతలకి గోల్డెన్ హ్యాండ్ అయిపోయింది. అందుకే తనతో మూవీలను చేసేందుకు పలువురు పెద్ద హీరోలు క్యూలో ఉన్నారు. అయితే కోలీవుడ్ టాప్ హీరో కార్తీ మాత్రం సమంత విషయంలో నెగిటివ్ గా రెస్పాండ్ అయ్యాడట. ఈ విషయం తెలుసుకున్న సమంత ఒక్కసారిగా షాక్ అయిందని సమాచారం. గతంలో సూర్యతో కలిసి నటించిన సమంత ఇప్పుడు కార్తీతో తెరకెక్కబోతున్న ఓ భారీ బడ్జెట్ చిత్రంలో అవకాశాన్ని చేజెక్కించుకుంది. ఈ సినిమాలో తను నటించేందుకు అన్ని అగ్రిమెంట్స్ పూర్తయిన తర్వాత ఎటువంటి కారణం లేకుండా ఆ మూవీ నుండి తనని కార్తీ తప్పించారు. ఇందుకు కారణం ఏంటో తెలుసుకోవాలనుకున్న సమంతకి కార్తీ నుండి ఎటువంటి సమాధానం రాలేదట. అయితే సమంతకి ఈ ఆఫర్ మిస్ అవ్వడానికి కారణం ఆమె రెమ్యూనరేషన్ అని తెలుస్తుంది. ఈ మూవీకి సమంత ముందుగా 2.5 కోట్ల రూపాయలు అడిగిందట. అయితే రెమ్యూనరేషన్ ని తగ్గించుకునే ప్రయత్నంగా సమంత ప్రొడ్యూసర్తో మాట్లాడినా కార్తీ తనని హీరోయిన్ గా తీసుకోకూడదని నిర్ణయించుకోవటం సమంతకి ఇప్పటికీ షాకింగ్ లానే మారిందని సమాచారం. మరి ఇప్పటికైనా సమంత డబ్బుల విషయంలో కాస్త కాంప్రమైజ్ అవుతుందో లేదో చూడాలి.